నమస్తే, this is Murthy from Visakhapatnam RK Beach Road. చూస్తున్నారు కదా, ఒక ప్రక్క సూర్యోదయం, ఇప్పుడిప్పుడే తెల్లవారుతున్న నగరం. ఇదిగోండి, సరిగ్గా నోవాటెల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ విశాఖపట్నం ఆర్కే బీచ్ అంటేనే ప్రతిరోజు ఏదో ఒక హడావుడితోటి, కోలాహలంతో, ఉద్యమాలతోటి, మారదానంతో, ఒకటంటే అన్ని రకాల ఉత్సవ సౌరభం అంతా ఈ ఆర్కే బీచ్లోనే ఉంటుందండి. ఈ నేపథ్యంలో ఈరోజు ఒక చిన్న ఈవెంట్ జరుగుతుంది ఇక్కడ. అది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే andhrauniversity అంటే ఏపీ అనగానే, ఆంధ్రప్రదేశ్ అనగానే, అంటే అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా andhrauniversity అనేది విశాఖపట్నంలో ఒక అది బ్రాండ్ ఇమేజ్ అనమాట. అంటే విద్యకి ఒకప్పుడు ఎన్నో రకరకాల యూనివర్సిటీలు ఎన్ని ఉన్నప్పటికీ andhrauniversityకి అంటే ఒక ప్రత్యేకమైన బ్రాండింగ్. అటువంటి andhrauniversityకి కట్టి సరిగ్గా 100 ఇయర్స్ అయిందనమాట. ఆ 100 సంవత్సరాల సంబరాన్ని అత్యంత ఉత్సాహంతో ఇప్పుడు చేసుకుంటున్నారు andhrauniversity students. ఈ నేపథ్యంలో ఈరోజు ఆర్కే బీచ్కి వచ్చారు వీళ్ళంతాను. ఇప్పుడు ఒక చిన్న మారదాని కార్యక్రమం కూడా సాగుతుంది, అది చూపించే ప్రయత్నం మీకు చేస్తాను. అంటే వైజాగ్ వచ్చిన వారు అందరికీ తెలుస్తుంది. ఏంటి ఆర్కే బీచ్లో ఈ చిన్న పార్కు, ఈ ప్రక్కనే నోవాటెల్, అంటే ఒక దీని ప్రక్కన ఇంకో స్టార్ హోటల్ కూడా నిర్మితమవుతుంది అనుకోండి. అదిగో మీకు త్వరలో అందుబాటులోకి వస్తుంది. చూడండి, ఆర్కే బీచ్ ఎన్టీఆర్ సర్కిల్. ఇప్పుడు ఈ నేపథ్యంలో andhrauniversity గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందామండి. andhrauniversityలో లేని కోర్స్ అంటూ ఉండదండి. సైన్స్, ఆర్ట్స్, కామర్స్ ఒక్కటేంటంటే అన్ని రకాల కోర్సులు ఉంటాయన్నమాట. డిగ్రీ, డిప్లొమా కానించి 1 ఇయర్, ఆఖరికి 1 మంత్ కోర్సులు కూడా కొన్ని ఉన్నాయి, డిస్టెన్స్ ఎడ్యుకేషన్లు ఉన్నాయి. ఏ రంగంలో కావాలంటే అన్ని రంగాల్లోనూ మనకి విద్యార్థులకి విద్యను అందిస్తుంది. అంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఫారెన్ వెళ్ళడం పెద్ద గొప్ప అనుకుంటారు. ఇప్పుడు andhrauniversityలోనండి ఎక్కడెక్కడో ఫారెన్ దగ్గర నుంచి, అమెరికా నుంచి, స్విట్జర్లాండ్ నుంచి, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఒక్కటేంటి అన్ని దేశాల నుంచి ఫారినర్స్ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారన్నమాట. అంత అద్భుతమైన andhrauniversity ఉంది. అంటే మన గొప్ప మనకు తెలియదట. చాలామంది ఎక్కడికో వెళ్ళి చదువుతుంటూ ఉంటారు. కానీ అది నిజంగా ఒక్కసారి andhrauniversity notification చూడండి, అబౌట్ andhrauniversity అని గూగుల్ సెర్చ్ చేయండి, ఎన్ని రకాల కోర్సులు ఉన్నాయో మీకు తెలుస్తుంది. చూశారు కదా, ఒక జాతర అనాలా, ఒక పండగ అనాలా, లేకపోతే ఒక ఉద్యమం అనాలా. అంటే యువక ఒక పక్కన కెరటాలు, సముద్ర కెరటాలు అక్కడైతే, యువ కెరటాలు ఈ ప్రక్కన. అంటే యువ కెరటానికి సముద్ర కెరటాలు తోడైతే ఎలా ఉంటుందండి, బాగుంది కదా. అందరికీ వైట్ టీ షర్ట్లు ఇచ్చారు.
కానీ దేశం అనేది యువత మీద ఆధారపడి ఉంటుంది. అది ఎప్పుడూ అందరికీ తెలిసిందే. ఏ రంగంలో అయినా సరే యువత ముందంజలో ఉంటే దానికి మనం అన్ని రకాలు ఏదైనా సాధించగలం. అంటే ప్రతి ఒక్కళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళం కదండి. యువశక్తి ముందు అన్నీ నిగదుడిపి అనడానికి ఇది ఒక నిదర్శనం అనమాట. చూడండి ఎంత ఉత్సాహంగా పాల్గొంటున్నారు అంటే ప్రొఫెసర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, నాలాగా ఉత్సాహితులు ఉన్నారు, అందరూ ఉన్నారు.
100 years of Andhra University. And next slogan, I say Visakha Maniharam, మన విశ్వవిద్యాలయం.
చూడండి, వినండి, ఏదో చెప్తున్నారు.
You all of you should say మన విశ్వవిద్యాలయం. విశాఖ మణిహారం, విశాఖ మణిహారం. And next slogan is we salute. Visakha Maniharam Andhra విశ్వవిద్యాలయం. స్లోగన్లో చిన్న చేంజ్ వచ్చింది. విశాఖ మణిహారం, విశాఖ మణిహారం, విశాఖ మణిహారం, విశాఖ మణిహారం. And the next slogan is I'll say we salute. Then all of us should say Andhra University. We salute, we salute, we salute. Once again, a tribute to 100 years of excellence, 100 years of Andhra University. A tribute to, a tribute to Jai Ho Andhra Vishwa Kala Parishad. Jai Ho Andhra Vishwa Kala Parishad. Jai Ho Andhra Vishwa Kala Parishad. Visakha Maniharam, Visakha Maniharam,
అదండి Visakha Maniharam Andhra university.
Visakha Maniharam. We salute,
Not only Visakha అండి, మన తెలుగువారి మణిహారం అని చెప్పాలి.
we salute, we salute.
ఇక్కడ Visakha అంటే Only Visakha అంటే తెలుగువారి మణిహారం ఆంధ్ర యూనివర్సిటీ.
With all these slogans, we'll do this walkathon.
మరి అక్కడ స్లోగన్లో కొంత మార్పు చేస్తే బాగుండేది. A tribute to Andhra university.
Thank you, thank you everyone.
Okay, అంత బాగానే ఉంది. చూశారు కదా, ఇటువంటి ఆనందాలు అద్భుతాలకి ఆలవాలమైనటువంటి మా ఆర్కే beach యొక్క సొగసుని.
Play university song. Play university song.
కాకపోతే సందట్లో సడేమేగా మన దేశ పరిస్థితి మీకు తెలిసిందే.
Before we pack up, play university song once. Please play university song.
Pakistan పహల్గాంలో Pakistan దాడి వల్ల, ఆ ఉగ్రవాద మూకల దాడి వల్ల పహల్గాంలో చిన్న అటాక్ జరిగింది. ఆ అటాక్ ప్రతీకారంగా ఇప్పుడు మన భారతదేశం కూడా స్పందించింది. ఆ స్పందనకి ధీటుగా ఏంటంటే ఆల్రెడీ బార్డర్లో యుద్ధ వాతావరణం నెలకొంది. అంటే పాకిస్తాన్ యొక్క చర్యల్ని ఇప్పుడు దాకా భరిస్తూనే వచ్చాము మనం, అన్ని రకాలుగా సహనంగా ఉంటూ వచ్చాము. కానీ మతాన్ని అడ్డు పెట్టుకొని ఆ లష్కర్ విభాగాన్ని నుంచి ఆఖరి పాకిస్తాన్ గవర్నమెంట్ కూడా ఆ ఉగ్రవాదానికి ఊతమిస్తుందన్నమాట. కాబట్టి ఎక్కడ అంటే యుద్ధ అంటే ఎక్కడ ఏం చేస్తే వాళ్ళు కంట్రోల్ అవుతారన్న దానికి మోదీ గారు ఇప్పుడు సరైన యాక్షన్ ఇచ్చారు. ఇప్పుడు యుద్ధానికి తగ్గట్టుగానే కొన్ని వ్యూహాల్లో భాగంగా ఇప్పుడు సింధు నదీ జలాల ఒప్పందం ఒకటి ఉంది. అది మీకు తెలిసిందే, చదువుకున్న వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. ఆ ఒప్పందానికి ఇప్పుడు రద్దు చేసి, అంటే సింధు నది అనేది టిబెట్లో పుడుతుంది, మన ఇండియా మీదుగా పాకిస్తాన్కి వెళ్తుంది అనమాట. మనం కళ్ళెర్ర చేస్తే పాకిస్తాన్ మసే ఎడారైపోతుంది. మనం ఇప్పుడు ఆ సింధు నదీ జలాలని ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుని ఆ పాకిస్తాన్కి వాటర్ వెళ్ళకుండా మన మోదీ గారు ఆనకట్టగా అక్కడ అడ్డుకట్టేశారు. అదొకటి. పాకిస్తాన్ నుంచి వచ్చే వాళ్ళందరికీ వీసాలని రద్దు చేశారు. అలాగే ఇంకా వాళ్ళతోటి ఆట పాట ఇంకేది ఉండదన్నమాట. అన్నీ అష్ట దిగ్బంధనం చేసి పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. ఆల్రెడీ బార్డర్లో సైన్యాన్ని పటిష్టపరిచారు. ఈ నేపథ్యంలో మనం దేశానికి ఇచ్చే చిన్న తోడ్పాటు ఏంటంటే సంఘటితంగా ఉండాలి. మనలో మనకి భాష, ప్రాంతీయ విభేదాలు లేకుండా అందరూ ఐక్యంగా ఉందాం, దేశానికి సపోర్ట్ చేద్దాం. మన ప్రధాని మోదీ గారు ఇచ్చిన సందేశానికి కట్టుబడి ఉందాం. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ నమః.